ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం జూలై పదహారున సమావేశం కానుంది. జూలై పదహారవ తేదీ సచివాలయంలో ఉదయం పదకొండు గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. ఇక ఈ సమావేశంలో ఓటన్ అకౌంట్ ఆర్డినెన్స్ ను ఆమోదం పైన చర్చించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే సంక్షేమ పథకాలు, ఎన్నికల హామీలు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పైన కూడా మంత్రివర్గం చర్చించనుంది. జూలై ఇరవై రెండు నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించనున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఈ సమావేశంలోనే ఓటన్ అకౌంట్ ఆర్డినెన్స్ తేవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా సమాచారం. ప్రస్తుత పరిస్థితిలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం కంటే ఓటన్ అకౌంట్ బడ్జెట్ కొనసాగించడమే మంచిదనే అభిప్రాయంలో కూడా ప్రభుత్వ వర్గాలు అయితే ఉన్నట్టు సమాచారం అయితే ఉంది. ఇక అందులో భాగంగానే ఓటన్ అకౌంట్ ఆర్డినెన్స్ ఆమోదం పైన కేబినెట్ భేటీలో చర్చించనున్నట్టు తెలుస్తోంది. మరోవైపేమో జూలై పదహారున ఏపీ మంత్రివర్గ భేటీ కానుండడంతో ఈసారి ఏం నిర్ణయాలు ఉంటాయనే దానిపైన కూడా సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎన్నికల ప్రచార సమయంలో టీడీపీ కూటమి అనేక హామీలు ఇచ్చింది. ఇక అధికారంలోకి వచ్చిన వెంటనే హామీల అమలు పైన దృష్టి పెట్టిన టీడీపీ కూటమి ప్రభుత్వం ఇప్పటికే మెగా డిఎస్పీ పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్న క్యాంటీన్ల ఏర్పాట్లు వంటి కీలక నిర్ణయాలు కూడా తీసుకుంది. మరీ ముఖ్యంగా అయితే పేదవాడికి ఉపయోగపడేలాగా సామాజిక భద్రత పెన్షన్ల పెంపును ఏప్రిల్ నెల నుంచే అమలు చేశారు. ఇక పెంచిన పెన్షన్ మొత్తాన్ని కూడా అలాగే మూడు నెలల బకాయిని కలిపి ఇంటి వద్దకే అందించారు. ఇక ఈ నేపథ్యంలోనే వచ్చే కేబినెట్ సమావేశంలో ఏపీ ప్రభుత్వం మరికొన్ని హామీల అమలు దిశగా అడుగులు వేయించవచ్చని భావిస్తున్నారు. ముఖ్యంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణ హామీ పైన ఏపీ మంత్రివర్గం చర్చించే అవకాశం కూడా ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ హామీని నెల రోజుల్లోపు అమలు చేస్తాము అంటూ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇటీవలే ప్రకటించారు. పొరుగు రాష్ట్రాలతో అనుసరిస్తున్న విధానాలపైన అధ్యయనం జరిపి ఇక ఆ తర్వాత ఏపీలోని ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని తెస్తామని చెప్పారు. ఇక ఈ నేపథ్యంలో జూలై పదహారున జరిగే మంత్రివర్గ భేటీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ హామీ అమలు పైన కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ అదేవిధంగా కర్ణాటక రాష్ట్రాలలో అనుసరిస్తున్న విధానాలపైన అధ్యయనం కోసం కమిటీలను కూడా ఏర్పాటు చేయవచ్చని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక దీంతో వచ్చే మంత్రివర్గంలో ఏం నిర్ణయాలు తీసుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.